రాఖీ పండుగ చరిత్రను అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాఖీ పండుగను ఎందుకు జరుపుకోవాలి, ఆచారం ప్రకారం దాని చరిత్ర ఏంది? అయితే ఆ చరిత్ర, పూర్తి చరిత్ర కొన్ని రకాలుగా ఉంటుంది. అది ఏందో మీకు మొత్తం కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అయితే శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, రక్షాబంధన్ పండుగ అంటారు. అంటే అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ పండుగ. పురాణాల ప్రకారం ఈ పండుగ కృతయుగం నుంచి ఆచరిస్తున్నారు. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకునే పండుగనే రాఖీ పండుగ. ఇంతటి విశిష్టమైన రాఖీ పండుగను ఎందుకు జరుపుకుంటారు, రాఖీ పండుగను జరుపుకునే ఆచారం ఎలా మొదలైంది, ఆ చరిత్ర ఏంటి అనేది తెలుసుకుందాం. రక్షాబంధన్ పండుగను రాఖీ పండుగ అని, రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణమి అని కూడా అంటారు. ఈ సంవత్సరం 2024 ఈ పండుగ ఆగస్టు 19న వస్తుంది. ఈరోజే రక్షాబంధన్ సోదర సోదరిమణులు అత్యంత పవిత్రంగా వారి బాంధవ్యం కలకాలం నిలవాలని జరుపుకునే పండుగ. అన్నకు చెల్లెకు అండగా, చెల్లికి అన్న తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండుగ. అలాగే అక్కకు తమ్ముడు అక్కకు భరోసా ఇస్తాననే తెలిపే పండుగ రాఖీ పండుగ. ఒకప్పుడు ఉత్తర పశ్చిమ భారతదేశంలోని ప్రజలు మాత్రమే అపూర్వంగా జరుపుకునే ఈ పండుగను ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. సోదరి తన సోదరుడు మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ రాఖీ కట్టి ఎప్పుడు అన్నకు అండగా చెల్లెలు ఉంటుందని చెప్తుంది. సోదరి కట్టిన రక్షాబంధనాన్ని స్వీకరించిన అన్న తానెప్పుడు చెల్లెకి రక్షగా ఉంటానని తెలియజేసి చెప్పడమే ఈ పండుగ ముఖ్య ఉద్దేశమని పండితులు చెప్తున్నారు. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య సుదీర్ఘంగా పుష్కరకాలం పాటు యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు తన పరివారం అంతటిని కూడగట్టుకొని అమరావతిలో తలదాచుకున్నాడని భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచించి రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకొని భర్త దేవేంద్రుడికి యుద్ధం చేయాలనే ఉత్సాహాన్ని కల్పించి ముందుకు పంపుతుంది. అయితే సరిగ్గా ఆ రోజే శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీనారాయణలను అత్యంత భక్తితో పూజించి రక్షణను దేవేంద్రుడికి చేతికి కడుతుంది. ఇక దేవతలందరూ కూడా ఈ రక్షలను ఇంద్రుడి చేతికి కట్టి యుద్ధానికి పంపిస్తారు. అలా వెళ్ళిన ఇంద్రుడు యుద్ధంలో గెలిచి తిరిగి త్రిలోకాధిపత్యాన్ని సంపాదిస్తాడు. ఆ విధంగా ప్రారంభమైంది రక్షాబంధన్. అప్పటి నుండి ఇప్పటి వరకు రాఖీ పండుగ ప్రతి ఒక్కరు జరుపుకునే పండుగగా మారింది. అయితే ఇక నాటి నుండే ఈ పండుగ ఆచారంగా కొనసాగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ కథ మాత్రమే కాదు, రక్షాబంధనం గురించి ఇంకా బోలెడన్ని పురాణాలు, కథలు ప్రచారంలో ఉన్నాయి. శ్రీకృష్ణుడు శిశుపాలును శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుడు చూపుడు వేలుకు గాయం కావడంతో అది గమనించిన ద్రౌపది తన పట్టు చీర కొంగు చింపి కృష్ణుడి చేతికి కట్టు కట్టిందట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎల్లవేళలా అండగా ఉంటానని ద్రౌపది హామీ అందుకు ప్రతిగా దుశ్శాసనుడు దురాగతం నుండి ఆమెను శ్రీకృష్ణుడు కాపాడారని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఇక శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళ లోకానికి వెళ్ళిన ఉండిపోగా విష్ణు తీసుకువెళ్ళడానికి వచ్చిన లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రక్షాబంధనాన్ని కట్టి, రక్షాబంధనాన్ని కట్టిన తనకు రక్షణ కల్పించమని లక్ష్మీదేవి బలిచక్రవర్తిని కోరుతుంది. బలిచక్రవర్తి సోదరుడిగా తనకు రక్షాబంధనాన్ని కట్టిన సోదరికి బహుమానంగా విష్ణుమూర్తిని పంపుతాడు. దీంతో లక్ష్మీదేవి తన భర్తను వైకుంఠధామానికి తీసుకొని పోతుంది. అంతటి శక్తివంతమైన బంధనం కాబట్టి రక్షాబంధనానికి ఇంతటి చరిత్ర ఉంది. అంతటి విశిష్టత గల రాఖీ పండుగను ఈనాటి ప్రతి ఒక్కరూ రాఖీ పండుగను జరుపుకుంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో జరుపుకునే ఈ పండుగను మన దేశవ్యాప్తంగా సోదరులు సోదరిమణులు తమ మధ్య ఉన్న ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకుంటారు. సమాజంలో మానవతా విలువలు మంటగలుస్తున్న ఈ రోజుల్లో రాఖీ పౌర్ణమి వంటి పండుగలు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సోదర సోదరిమణుల మధ్య ఉండే అనుబంధానికి, ప్రేమానురాగాలకు అద్దం పట్టే పండుగ రాఖీ పండుగ కావడంతో మానవ సంబంధాల మెరుగుదలకు, విచక్షణకు ఈ పండుగ దోహదం చేస్తుంది. రాఖీ పండుగను రక్తం పంచుకుని పుట్టిన సోదరి సోదరుల మధ్య జరుపుకోవాలని, లేదా ఏ బంధుత్వం ఉన్నా లేకపోయినా సోదరుడు సోదరి అన్న భావన ఉన్న ప్రతి ఒక్కరూ రక్షాబంధనాన్ని కట్టి వారి క్షేమాన్ని కోరుకోవచ్చు. ఆత్మీయుల మధ్య అనుబంధాలకు, ఐకమత్యానికి, పరస్పర సహకారానికి చిహ్నంగా రక్షాబంధనం నిలుస్తుంది. రాఖీ పండుగ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని రాఖీ కట్టడానికి సిద్ధమవుతారు సోదరిమణులు. సోదరులు కూడా తమ ప్రియమైన సోదరిమణులు కట్టే రాఖీలను స్వీకరించి వారిని సంతోషం పెట్టాలని వారికి బహుమానం ఇవ్వడానికి రెడీ అవుతారు. రాఖీ కట్టేటప్పుడు చదవాల్సిన శ్లోకం: ఏన బద్ధో బలిరాజా దానదేంద్రో మహాబలం తేన త్వమాభి బధ్నామి రక్ష మాచల మాచల అనే శ్లోకాన్ని చదివి రాఖీ కడతారు. ఆ తర్వాత హారతి ఇచ్చి నుదుట బొట్టు పెట్టి స్వీట్ తినిపిస్తారు. చెల్లెలు అన్న ఆశీర్వాదాన్ని అక్క అయితే తమ్ముళ్లకు ఆశీర్వాదాలను అందిస్తారు. నిండు నూరేళ్ళు సుఖంగా జీవించమని దీవిస్తారు. నీకు నేను ఎప్పుడు రక్ష అని చెప్తూనే నాకు నువ్వు రక్షగా ఉండాలని ధర్మాన్ని రక్షాబంధనంతో బంధిస్తారు. ఇక రక్షాబంధనం రోజు సోదరులు ఇచ్చే బహుమతులు అంటే సోదరిమణులకు ఎనలేని ప్రేమ. వారికి ఇచ్చే బహుమతి ఏదైనా ఎంతో ప్రేమగా దాచుకుంటారు, తీపి జ్ఞాపకంగా భావిస్తారు. ఇప్పటికే రక్షాబంధన్ సందర్భంగా మార్కెట్లో బోలెడన్ని రాఖీ సందడి నెలకొంది. ఈ సందర్భంగా బంగారం, వెండి రాఖీలకు గిరాకీ బాగా పెరిగింది. మార్కెట్లో సరికొత్త డిజైన్లైన రాఖీలు సందడి చేస్తున్నాయి. ఇక సోదరుల పేర్లతో కూడా రాఖీలు తయారు చేయించుకున్న వారు లేకపోలేదు. సోదరులపై ప్రేమ అంతా తెలిసేలా అందమైన రాఖీలను సోదరుల కోసం కొనుగోలు చేస్తున్నారు. రాఖీ పౌర్ణమి రోజు సోదర సోదరిమణులు రక్షాబంధనాన్ని కట్టుకున్న తర్వాత ఈ పనులు చేస్తే విశేషమైన ఫలితాలను పొందుతారట. రాఖీ పండుగ రోజున సోదరుడు సోదరి తప్పనిసరిగా అన్నదానం చేస్తే, 10 మందికి భోజనం పెడితే వారికి శుభం చేకూరుతుందని శాస్త్రం చెప్తుంది. అయితే ఉన్న వాళ్ళకే ఉన్న వాళ్ళు పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి నా ఉద్దేశం. పేదవారిని చూసి రోడ్ల పొంటి తిరిగే కొద్ది మంది వాళ్ళకు పెడితే మంచిగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. పండుగ రోజు ఎవరైతే అన్నదానం చేస్తారో వాళ్ళకు మంచి జరుగుతుందని చెప్పి కూడా అంటారు. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం, సోదర సోదరిమణులు ఉపాధ్యాయుల ఆశీర్వాదం తీసుకోవడం, పెద్దల పట్ల వినయ విధేయతలతో ప్రవర్తించడం వల్ల జీవితంలో సానుకూల ఫలితాలను చేస్తారని ప్రతీతి. రక్షాబంధన్ అంటే ఒకరిపై ఒకరికి ఉండే ప్రేమానురాగాలకే కాదు, మానవ సంబంధాలకు అనుబంధాలకు సంబంధించిన పండుగ. అందుకే ఈ రాఖీ పండుగన ప్రియమైన వారితో ఘనంగా జరుపుకుంటారు. అయితే రక్షాబంధన్ రోజు కొన్ని గొడవలు కూడా ఉంటాయి. అవి ఏంటియో కూడా మనందరికీ తెలుసు. ఇక ఎట్లంటే పడి పడక, అవతలోళ్ళు కరెక్ట్ ఉండక, లేకుంటే ఇవతలోళ్ళు కరెక్ట్ ఉండక కొన్ని గొడవలు కూడా జరుగుతుంటాయి. కొన్ని అంటే ఫ్యామిలీ పరంగా అయితే ఎవరో ఒకరు తగ్గి ఉండాలి. అందరు రక్షాబంధనం జరుపుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ ఇక జరుపుకున్నట్లేదు. ఎట్లా అంటే కొన్ని ఇబ్బందులే ఉంటాయి. ఏదేమైనా రక్షాబంధన్ అనేది ప్రతి ఒక్కరు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం మన ఊర్లలో ఎట్లా జరుపుకుంటారంటే, చెల్లె ఉంటే అన్న దగ్గరికి వచ్చి, లేకుంటే అక్క ఉంటే తమ్ముని దగ్గరికి వచ్చి రాఖీ కట్టే విధానం, ఫస్ట్ హారతిచ్చుడు, లేకుంటే బొట్టు పెట్టుడు, గ్రంథం కూడా పెట్టుడు, తర్వాత రాఖీ కట్టుడు, స్వీట్ తినిపించుకునుడు. చాలా అద్భుతమైన పండుగ ఇది. అందరు కూడా మంచిగా జరుపుకోవాల్సిన పండుగ కనుక జర. ఇంకోటి ఏంటంటే అప్పుడు అలెగ్జాండర్ ఇండియాను పరిపాలించే క్రమంలో, అంటే అలెగ్జాండర్ ఇండియాను జయిద్దామనే ఉద్దేశంతో వచ్చిన క్రమంలో అతని యొక్క భార్య కూడా తక్షశీల రాజు అయినటువంటి పురుషోత్తంని బతిలాడి అతనికి రాఖీ కడుతుంది. అయ్యా నా భర్తను చంపవద్దు అని చెప్పి చెప్పడంతో ఆయన యుద్ధంలో పురుషోత్తం గెలిచినప్పటికి కూడా ఆ రాఖీ కట్టినందుకు అతన్ని చంపకుండా వదిలిపెడతాడు. అది కూడా చరిత్ర చెప్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. సరే, ఇప్పుడు ఏదైతే నేను రక్షాబంధన్ గురించి పూర్తి వివరణ నేను మీకు అందరికీ ఇచ్చినాను అనుకుంటున్నాను. మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక వీడియోను రూపంలో మీ అందరి ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ యొక్క వీడియోను చూసినట్లయితే, నచ్చినట్లయితే కామెంట్ చేయండి సూపర్ అని, లైక్ చేయండి అని చెప్పి కూడా కోరుకుంటున్నాను. చాలా మంచిగా వివరణాత్మకంగా ఇవ్వడం జరిగింది. శ్రీకృష్ణుడు కూడా వాస్తవానికి ఆ రోజులలో ద్రౌపది ఆ బొటన అంటే సూపుడు వేలుకు దెబ్బ తగలడంతో కొంగును చింపి కట్టిన విధానాన్ని కూడా ఇందులో చెప్పడం జరిగింది చాలా అద్భుతంగా. మొత్తానికైతే ఈ విధంగా రాఖీ పండుగ జరుపుకుంటారు. మొత్తానికి ఈ 19వ తారీఖు, ఆగస్టు 19వ తారీఖు రాఖీ పండుగ ఈరోజు చాలా అద్భుతంగా తెలంగాణ రాష్ట్రంలో, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న విధానాన్ని మనం గ్రామాలలో చూస్తున్నాం. చాలా అద్భుతం అంటే చాలా అద్భుతం, మామూలు అద్భుతాలు కాదు. అంటే ఒక పండుగ రూపం, పండుగ సందడి ప్రతి ఇంట్లో నెలకొల్లింది. ఎందుకంటే అందరికీ అన్నలో చెల్లెలో, అసలు అన్నదమ్ములు అంటే సొంత అన్నదమ్ములు లేకపోయినా బాబాయ్ కొడుకులు, పెదనాన్న కొడుకులు, బయటి వారు ప్రేమానురాగాలు చూపించుకునే విధానాలను మనం ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో మనం చూస్తున్న క్రమాన్ని చూస్తున్నాం. అయితే మొత్తానికైతే రాఖీ పండుగ ఈ విధంగా జరుగుతుందని చెప్పి మనకు పూర్తి వివరణ పొద్దున్న నుంచి తెలియజేద్దాం అనుకుంటున్నాను. దాని చరిత్ర పూర్తిగా తెలుసుకొని మీ అందరికీ తెలియజేసే ప్రయత్నంలో ఈ భాగంగా కొద్దిగా లేట్ అయింది. అయినప్పటికీ లాంగ్ వీడియో చేస్తున్నాను. మీరందరూ చూసి కూడా మన ఛానల్ని ఆదరించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎవరైతే అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరూ కలిసి మంచిగా ఉండాలని చెప్పి వారి అందరు అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి నిండు నూరేళ్ళు సుఖశాంతులతో జీవించాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే రక్షాబంధన్ కట్టించుకొని వాళ్ళ అక్కలకు కానీ వాళ్ళ చెల్లెలకు కానీ మంచి బహుమతులు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆ బహుమతులు అంటే వాళ్ళకి చాలా, ఆడపడుచులకు చాలా ఇష్టం కనుక వాళ్ళందరూ కూడా ఆ బహుమతులు తీసుకొని దాచుకుంటారు కనుక ఎప్పుడు నిలువెల్లు అంటే ఎప్పుడు దాచుకొని ఎప్పుడు చూస్తే కనిపించే విధంగా ఉండే విధానాలతోటి మనం అటువంటి బహుమతులు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఇవాళ మొత్తానికైతే రక్షాబంధన్ అయిపోదానికే వచ్చింది. ఇక మొత్తానికి అయితే ఇప్పుడు టైం కూడా పొద్దున్న నుంచి మనకు అదే పండుగ రూపంలో ఉన్నది. ఇంకా సందడి అయితే నైట్ వరకు కొనసాగుతూనే ఉంటుంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో.